నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, చాలా మందికి అంటే వాస్తు ప్రకారము చాలా రకాల అంటే సందేహాలు ఉంటాయి. ఇప్పుడు ఒక ఇంట్లో ఏదో ఒక అశుభం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే కొంతమంది అక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది ఏంటంటే వేరే దేశాల్లో ఉండొచ్చు, వేరే ప్రాంతాల్లో ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ ఇంట్లో ఎవరు లేరు కదా, అశుభం జరిగినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే టూలెట్ బోర్డు పెట్టో, లేదంటే రెంట్కి ఇచ్చేయటం, ఎవరినన్నా ఉండమంటామో చెప్తూ ఉంటారు వాళ్ళ రిలేటివ్స్కో లేకపోతే ఫ్రెండ్స్కో. అలా అశుభం జరిగిన ఇంట్లో అద్దెకి వెళ్ళాలన్నా లేకపోతే నివాసం కోసం వెళ్ళాలనుకునే వారికి ఎన్ని రోజులకు వెళ్ళొచ్చు, ఇచ్చేవాళ్ళు ఎలా చూసుకుని ఇవ్వాలంటారు?
మంచి ప్రశ్నే అమ్మా. ఎందుకంటే అందరికీ అన్నీ తెలియవలసిన అవకాశం కూడా ఉండదు.
లేదమ్మా.
అవసరం ఉన్నా కానీ అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఏదైనా అశుభం జరిగిన వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి తెలుస్తుంది కదా, చేరే వాళ్ళకి పాపం తెలియదు.
అవునమ్మా. అవును.
చుట్టుపక్కల వాళ్ళు కూడా పూర్తి అయిపోయిన తర్వాత చెప్తారు తప్ప ముందు చెప్పరు.
వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ ఇంట్లో.